బాబు కొంచెం మైక్ సౌండ్ పెంచా. ఈ సందర్భంగా చంద్రశేఖరరావు గారు అనుకుంటున్నాడు, నేను ఏం చేసినా చెల్లుతుంది, తెలంగాణ ముసుగులో అడవి బిడ్డల నుంచి హైదరాబాద్లో ఉండేటోళ్ళ వరకు దోసుకోవచ్చని అనుకుంటున్నాడు. ఇవన్నీ తెలంగాణ ఉద్యమ సందర్భంగా తెలంగాణ సెంటిమెంట్ తోటి ఆంధ్ర వాళ్ళను బెదిరించుకోవడానికి పనికొచ్చింది తప్ప ఇవాళ తెలంగాణ సెంటిమెంటుతో నువ్వు బెదిరిస్తే బెదరడానికి ఈడెవడు అమాయకుడు లేడని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్తున్నా. బిడ్డ చంద్రశేఖరరావు, 3 తరాలు వెనక్కి పోతే నీ తాత ముత్తాతలు బీహార్ నుంచి విజయనగరంలో ఉన్న బుడ్డిపేటకు వచ్చిండ్రు. విజయనగరం బుడ్డిపేట నుంచి కరీంనగర్ జిల్లాకు వచ్చిండ్రు. కరీంనగర్ జిల్లాల బతకలేక మెదకు జిల్లా చింతమడకకు వచ్చిండ్రు. 3 తరాలు వెనక్కిపోతే నీకు తెలంగాణతో ఏమి సంబంధం అని నేను అడుగుతున్నా. కానీ అదే మేము అదే నల్లమల్ల అడవులల్లా ఎవరైతే జీవిస్తున్నారో చెంచు బిడ్డలు 30 తరాల వెనక్కి పోయినా ఈ నల్లమల్ల అడవులలో వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ తాతలు ఈ నల్లమల్ల అడవులో పుట్టిన బిడ్డలు. ఈ నల్లమల్ల అడవిలో ఈ చెంచు బిడ్డలు పులులతో సంసారం చేసిండ్రు. ఈ అడవిలో అడవి జంతువులతో మమేకమైపోయిండ్రు. ఈ అడవి సంపద మీద ఆధారపడి ఈ అడవి సంపదను కాపాడుతూ ఈ అడవిలోనే బతికిండ్రు. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఈ జంతువులతోటి అడవిది సంపదకు.